హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి కూడా. సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ ఎక్కడికి బయలుదేరారని అంటున్నారా? అదేనండి, మనం ఈరోజు వచ్చేసి రైతు బజార్ వెళ్తున్నాం. ఎక్కడ ఏ రైతు బజార్ అంటారా? చెప్తానండి. ఈ ఆర్చ్ చూస్తున్నారు కదా, ఇది గోపాలపట్నం నుంచి సింహాచలం వెళ్ళే ఆర్చ్. సో లెఫ్ట్కి వెళ్తే గోపాలపట్నం ఉంటుంది. అండ్ ఈ సిగ్నల్ నుంచి కొంచెం రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే మనకు పెందుర్తి రోడ్ వస్తుంది. పెందుర్తి వెళ్ళే రోడ్డు అంటే గోపాలపట్నం నుంచి పెందుర్తికి వెళ్ళే రోడ్డు. ఈ సిగ్నల్ కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఇక్కడ ఆల్రెడీ ట్రాఫిక్ పోలీసులు ఉంటారు, బట్ పేరుకే ఉంటారు, ఎందుకంటే సిగ్నల్ మనమే చూసుకొని వెళ్ళాలి, అక్కడ ఎవరు హెల్ప్ చేయరు మనకు. అలా కొంచెం ముందుకు వెళ్ళేసరికి మీకు స్ట్రైట్గా ముందుకు వెళ్ళాలి. ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లోనే కనిపిస్తుంది. కొంచెం అలా ముందుకెళ్దాము. మనం వెళ్ళినా కూడా అసలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వస్తున్నారు. మీరు ఆపోజిట్లో కూడా కొంచెం చూసుకోవచ్చు. బైక్స్ చూసారు కదా, రైట్ వేలో వస్తున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు, మనం అనుకుంటే సరిపోదు. ఓకే, అలా కొంచెం ముందుకెళ్దాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక స్మాల్ రోడ్ ఉంటుంది. యాక్చువల్గా వచ్చేసి 2 ఎంట్రన్స్ ఉంటుంది. ఒకసారి ఆటో బ్రదర్ వెళ్ళిపోని లెఫ్ట్కి ఒక టర్న్ ఉంటుంది అండ్ దానికంటే ముందు ఒక టర్న్ ఉంటుంది కాబట్టి, బట్ మనకు ఫస్ట్ లెఫ్ట్ ఉంటుంది. సో లెఫ్ట్ వెళ్ళిన తర్వాత ఒక చిన్న నారో రోడ్ ఉంటుంది. బట్ ఈ రోడ్ వచ్చేసి ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం ఖాళీ ఉంటుంది. బట్ సండే అయితే కనుక ఒకసారి కొంచెం జాగ్రత్తగా చూసుకొని రావాలి, ఎందుకంటే లెఫ్ట్ సైడ్లో హాస్పిటల్ ఒకటి ఉంటుంది. బట్ ఇక్కడ మొత్తం మార్కెట్ అంతా ఇక్కడ నుంచే కొంచెం షాప్స్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వెళ్ళాలి. సో రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఆల్రెడీ వచ్చేసాం మనం రైతు బజారు. సో ఇక్కడ మన వెహికల్ పార్క్ చేసేసి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో అనేసి. Okay, let's go friends. మనం ఇప్పుడు వచ్చేసి మార్కెట్ లోపలికి ఎంటర్ అవుదాము. లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా రైతు మిత్ర. ఇక్కడ ఏంటంటే ఆర్గానిక్ సీడ్స్ ఉంటుంది అండ్ డ్రై ఫ్రూట్స్, తర్వాత ఆర్గానిక్ సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ లేకపోతే ఆయిల్ కానీ ఇవన్నీ వచ్చేసి ఈ షాప్లో దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి 2 ఎంట్రన్స్ ఉంటుంది. ఫస్ట్ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, రైతు బజార్, gopalapatnam rythu Bazar యాక్చువల్లీ. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా స్టాల్స్ ఉంటుందన్నమాట. వన్ సైడ్ నుంచి ఇలాగ రౌండ్గా స్టాల్స్ ఉంటుంది, లోపల కూడా రౌండ్గా ఒక స్టాల్ ఉంటుంది. సో ప్రతి స్టాల్ వచ్చేసి వెజిటబుల్స్ వాళ్ళ వాళ్ళ స్టాల్లో వచ్చేసి ఒక్కొక్కరు వాళ్ళు ఆక్యుపై చేస్తారు. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి ఒక ఎగ్ షాప్ ఉంటుంది. మనం అక్కడ ఫస్ట్ వెళ్ళి ఎగ్ తీసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ ఎగ్స్ తీసుకుంటాము. ఆవిడ ఎంత జాగ్రత్తగా వచ్చేసి మేము జస్ట్ వెళ్ళిన వెంటనే బాక్స్ ఇచ్చేసి మేము వచ్చేస్తే వచ్చే లోపల అది ఫిల్ చేసి రెడీగా పెడుతుంది. ఇక్కడ స్టాల్స్ చూస్తున్నారు కదా, ఆ యొక్క స్టాల్స్లో అంటే వాళ్ళకి సంబంధించిన వెజిటబుల్స్ ఉంటుంది. అండ్ దీనికంటే ముందు ఏంటంటే మనకు ఎంట్రన్స్లో ఒకటి పెద్ద నోటీస్ బోర్డు ఉంటుంది. ఆ నోటీస్ బోర్డులో ఏంటంటే ఈ మార్కెట్లో ఏ ఏ వెజిటబుల్స్ A to Z ఏవేవైతే ఉంటాయో దాని యొక్క కాస్ట్ ఏదైతే ఉంటుందో అందులో మెన్షన్ చేసి ఉంటారు. తర్వాత ప్రతి ఒక్క స్టాల్కి వాళ్ళ వాళ్ళ దగ్గర ఏమేమైతే వెజిటబుల్స్ ఉందో ఆ రోజుకి ఆ రేట్ ఏదైతే ఉంటుందో అందులో మెన్షన్ చేసి ఉంటారనమాట. సో మనం వచ్చేసి బార్గెన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. Because ఎలా అంటే ఆ రేట్స్ వచ్చేసి యాజ్ పర్ గవర్నమెంట్, అంటే గవర్నమెంట్ డిసైడ్ చేసిన ప్రైసెస్ ఏవైతే ఉంటుందో అది మాత్రమే ఉంటుంది. సో మనం అది చూసుకొని హ్యాపీగా ఈరోజు ఎంత వెజిటబుల్ రేట్ ఉంది, అది పొటాటో కావచ్చు, లేకపోతే బ్రింజల్ కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. అది చూసుకొని దాని ప్రకారంగా మనం కొనుక్కొని తీసుకురావచ్చు అనమాట. సో ప్రతి వెజిటబుల్ వచ్చేసి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో మనం ఇక్కడ ఆల్రెడీ బీరకాయలు చూసాం ఒకసారి, అది బీరకాయలు కొందామని వెళ్తున్నాము. ఇక్కడ బీరకాయలు వచ్చేసి 20 రూపీస్ కేజీ అనమాట. సో ఇదే మనం బయట వచ్చేసి చూస్తే కేజీ బీరకాయలు వచ్చేసి అరౌండ్ ఒక 30 or 40 rupees ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, డిఫరెంట్ టైప్ ఆఫ్ వెజిటబుల్స్ అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్క స్టాల్స్లో వాళ్ళకి సంబంధించినవన్నీ జాగ్రత్తగా ఇలా బయట ఉంటుంది. మనం వెళ్ళి మనం ఎంత కావాలో ఏమేమి కావాలో అన్నీ తీసుకొని రావచ్చు. ఏ రోజుది ఆ రోజు మాత్రమే ఉంటుంది, because ఇలాంటి వన్ డే ఉంచేసి ఇంకో రోజు అమ్మడం అలా ఏముండదు. సో ఫ్రెష్గా మ్యాంగోస్ కూడా వచ్చిందనమాట. సో మనకి ఏదేదైతే కావాలో అది మొత్తం చూసుకొని తీసుకురావచ్చు. ఇప్పుడు కొంచెం అలా ముందుకెళ్తే ఈ స్టాల్స్ అలా చూసుకొని కొంచెం ముందుకెళ్తే లోపలికి ఒకటి ఎంట్రన్స్ ఉంటుంది. అంటే మనకు వచ్చేసి రౌండ్ అంటే సర్కిల్ లాగా ఒక ఎంట్రన్స్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. అంటే లోపల కూడా షాప్స్ ఉంటుంది అనమాట. సో ఇలా కొంచెం ముందుకెళ్దాము. ముందుకెళ్తే మనకు రైట్ సైడ్లో ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, ఇలా లోపలికి వెళ్తే మనకు లోపల షాప్స్ వచ్చేసి చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకు రైట్ సైడ్లో చూసుకోవచ్చు. బయట నుంచి లోపలికి వెళ్ళినప్పుడు అంటే ఒక సర్కిల్ నుంచి ఇలా తిరిగి రైట్ సైడ్ వెళ్ళినప్పుడు ఇక్కడ నిమ్మకాయలు ఉంటుంది అండ్ ఉసిరికాయలు ఉంటుంది. ఈ రో అంతా లెఫ్ట్ సైడ్లో అండ్ రైట్ సైడ్లో కూడా ఉంటుందన్నమాట. ఇవి కూడా చాలా రీజనబుల్, అంటే బయట కంటే రీజనబుల్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి అన్ని రేట్స్ చాలా తక్కువగా ఉంటుంది బయట సూపర్ మార్కెట్ కంటే. ఎందుకంటే మనం సూపర్ మార్కెట్కి వెళ్తాము, అక్కడ ఏదైతే ఫిక్స్డ్ రేట్ ఉంటుందో అక్కడ ఉన్న ప్రైస్కి మాత్రమే తీసుకోవాలి, మనం బార్గెనింగ్ చేయడానికి కూడా ఉండదు. ఇక్కడ ఏంటంటే మనకు ఫ్రెష్ వెజిటబుల్ ఉంటుంది, మనం డైరెక్ట్గా చూసి ఈవెన్ కొంతమంది వచ్చేసి అది చెక్ చేసి ఏరుకొని మరీ తీసుకుంటారు. బట్ రీజనబుల్లీ చాలా బాగుంటుంది. అండ్ ఆ అమౌంట్ వల్ల చాలామంది రైతులు కూడా ఆ అమౌంట్తోని వాళ్ళు ఏమంటారు చాలా దూరం నుంచి ఆ డబ్బుల గురించి వచ్చేసి ఆ వెజిటబుల్స్ తీసుకొని వస్తారనమాట. దానివల్ల మనం చాలామందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం అనమాట. ఇది ఎంట్రన్స్ నుంచి వెళ్ళినప్పుడు ఇందాక మనం లెఫ్ట్ వెళ్ళాం కదా, ఇది రైట్ సైడ్. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో గిన్నెలు కనిపించింది కదా, ఆ షాప్లో వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి రాగి జావా, తర్వాత స్ప్రౌట్స్ అవి దొరుకుతుందన్నమాట. ఇవి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో మీకు జనరల్ స్టోర్స్ లాంటి లైక్ ఎలా అంటే మనకు వచ్చేసి కందిపప్పు లేకపోతే ఏదైనా సరే ఇంటికి సంబంధించిన ఎలాంటి కూరగాయలతో పాటు మనం వేరే వేరే ఏవైతే ఉంటుంది కదా ఆయిల్ ప్యాకెట్స్ కానీ అవన్నీ కొంచెం కాస్ట్ తక్కువలో దొరుకుతుంది. అండ్ ఈ ఫ్రూట్ షాప్ మనకు వచ్చేసి ఎంట్రన్స్లోనే మీకు లెఫ్ట్ సైడ్లోనే కనిపిస్తుంది. యాక్చువల్గా మనం లాస్ట్లో ఇది కవర్ చేసాము. ఇక్కడ మేము ఎప్పుడు వెళ్ళినా ఫ్రూట్స్ ఇక్కడే తీసుకుంటాం అనమాట. బయట కంటే చాలా తక్కువలో దొరుకుతుంది అండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో మీరు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. తర్వాత మనం రిటర్న్ అయిపోయినప్పుడు బయట వచ్చేసి తాటి ముంజలు చూసామన్నమాట. సమ్మర్లో బాగుంటుంది కదా, సో అది తీసుకున్నాము. ఇది వచ్చేసి మార్కెట్ బయట సైడ్. ఇదంతా అంటే మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. సో అక్కడ ఇక్కడ చూసారా, మనకు వచ్చేసి అన్న క్యాంటీన్ ఉంది.
ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ 2 వీలర్స్, 4 వీలర్ ఎవరైనా కావాలంటే అక్కడ పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇది అవుట్ సైడ్, అంటే బయటకు వచ్చిన తర్వాత కంప్లీట్గా ఇవంతా ఫ్రూట్ షాప్స్ ఉంటుంది. సో ఫ్రూట్ షాప్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఈ లైన్ అంతా ఉంటుంది. అంటే మనం వచ్చేసి మనం ఇందాక ఆ గేట్ లోపలికి వెళ్ళాం కదా, గేట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదంతా ఉంటుంది అనమాట. సో ఎవరైనా ఫ్రూట్స్ కావాలంటే, అంటే లోపల ఎక్కువ షాప్స్ ఉండవు, ఫ్రూట్ షాప్స్ ఒకటో రెండు ఉంటుంది, బయట ఇలా లైన్గా ఉంటుంది అనమాట. ఇది జస్ట్ ఎంట్రన్స్, బయటకు వచ్చిన తర్వాత ఈ లైన్లో షాప్స్ అన్నీ ఉంటుంది. మీరు ఇక్కడ కావాలంటే తీసుకోవచ్చు అనమాట. మన మార్కెట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంటికి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి పార్కింగ్కి 4 వీలర్ పార్కింగ్ వచ్చేసి 20 రూపీస్ పే చేయాలి. అండ్ 2 వీలర్ పార్కింగ్ అయితే 10 రూపీస్ పే చేయాలి. సో ఈ రోజుకైతే మార్కెట్ కంప్లీట్ అయిపోయింది. అంటే మేము వచ్చేసి 1 వీక్కి సరిపడా వెజిటబుల్స్ అన్నీ కొనేస్తాము. సో వీక్లీ వన్స్ వస్తాం అనమాట. అది వెడ్నెస్డే అయినా ఫ్రైడే అయినా ఏదో ఒక రోజు, అంటే సండే రోజు అయితే కొంచెం రష్ ఉంటుంది, మిగతా రోజుల్లో వచ్చేసి నార్మల్గా ఫ్రీ ఉంటుంది కాబట్టి ఎవ్రీడే వచ్చేసి మార్కెట్ ఉంటుంది, ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు. ఇక్కడ ఎందుకు రావడానికి రీజన్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి వెజిటబుల్స్ వచ్చేసి బయట కంటే ఇక్కడికి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, తర్వాత ఫ్రెష్ ఉంటుంది అనమాట. భయ్య రోడ్ బ్లాక్ చేశారు, ఆటో భయ్య. సో ఆల్మోస్ట్ బైక్స్ కూడా ఆల్రెడీ బ్లాక్ అయింది, కాసేపు ఆగుదాము. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఇష్టం వచ్చినట్లు వచ్చేస్తున్నారు. సరే వెళ్ళని, వాళ్ళకి ప్లేస్ ఇచ్చేద్దాం, కాసేపు ఆగుదాం. భయ్య చేయి చూపించారు వెళ్ళిపోవచ్చు అనేసి. ఓకే, సో ముందుకు కదులుతాము. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డుకి వెళ్ళిన తర్వాత రిటర్న్లో మనం ఎలా అయితే వచ్చామో అలాగే రిటర్న్ వచ్చేసాము. మీరు స్ట్రైట్ ఆపోజిట్లో చూడొచ్చు. మీకు వచ్చేసి అది ఏంటంటే ఫిష్ మార్కెట్ అనమాట. కరెక్ట్గా నేను జూమ్ చేయడానికి అవ్వట్లేదు. స్ట్రైట్ ఆపోజిట్లోనే వచ్చేసి ఫిష్ మార్కెట్. అక్కడ వచ్చేసి ఎవ్రీ సండే, మోస్ట్లీ వేరే డేస్లో కూడా ఉంటుంది, బట్ సండే అయితే వచ్చేసి కంప్లీట్గా అక్కడ fish, chicken, dry fish A to Z వచ్చేసి అక్కడ దొరుకుతుంది అనమాట, నాన్ వెజ్. సో మేము మోస్ట్లీ సండేస్ ఎప్పుడైనా కావాలంటే అక్కడికి వచ్చి తీసుకుంటాం అనమాట. సో అప్పుడు మనం వచ్చేసి రిటర్న్ ఇంటికి వెళ్తున్నాము. సో ఇంటికి వెళ్దాము, ఒకసారి చూద్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము రెగ్యులర్గా వచ్చేసి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే బయట మనకు వచ్చేసి వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది, సూపర్ మార్కెట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అక్కడ ప్రైస్ వాళ్ళు చెప్పిన ప్రకారంగానే మనం పే చేయాలి. ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల నుంచి రైతులు అంటారు కదా, వాళ్ళు పండించిన వెజిటబుల్స్ ఏవైతే ఉంటుందో అవి తీసుకొచ్చి అమ్ముతారు. అది కూడా గవర్నమెంట్ డిసైడ్ చేసిన ప్రైస్కి అమ్ముతారు. సో అందుకనేసి అందరికీ రీజనబుల్ ఉంటుంది. ఫైనలీ మనం ఇంటికి రీచ్ అయిపోయాము. ఒకసారి ఇంటికి వెళ్ళాక చెక్ చేద్దాము అసలు ఏమేమి తీసుకొచ్చాము అనేసి మీకు ఒకసారి చూపిస్తాము. ఇవి మేము తీసుకొచ్చిన వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మీలో ఎంతమంది రైతు బజార్కి వెళ్ళి వెజిటబుల్స్ కొంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, stay safe, stay healthy. Bye bye. Signing off మీ Vizag_Abbai హరీష్.